ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Hyderabad metro rail యాజమాన్యం కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల పెంచిన ఛార్జీల్లో పది శాతం తగ్గిస్తూ ఇప్పటికే అధికారులు నిర్ణయం తీసుకోగా తాజాగా సవరించిన ఛార్జీలను ఎల్ఎన్టీ మెట్రో తాజాగా ప్రకటించింది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి సవరించిన ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. అయితే పూర్తిగా పది శాతం తగ్గిస్తున్నట్లు చెప్పినప్పటికీ ఒక్కొక్క స్లాబ్లో ఒక విధంగా తగ్గిస్తూ మెట్రో అధికారులు నిర్ణయించారు. టికెట్ ధరలను ఇటీవల పెంచిన ఎల్ఎన్టీ సంస్థ సవరించిన ధరలపై తాజాగా పది శాతం తగ్గిస్తున్నట్లుగా నిర్ణయించింది. ఈ మేరకు మెట్రో ఛార్జీలను సవరణ చేస్తూ ఎల్ఎన్టీ మెట్రో రైల్ హైదరాబాద్ ఒక ప్రకటన విడుదల చేసింది. పది శాతం తగ్గించిన తర్వాత మెట్రో ఛార్జీలను ఎల్ఎన్టీ మెట్రో ప్రకటించింది. ఇందులో భాగంగా కనిష్ట రెండు కిలోమీటర్ల లోపు టికెట్ ధర పదకొండు రూపాయలు చేసింది. గరిష్టంగా అరవై తొమ్మిది రూపాయల వరకు ధరలను నిర్ణయించింది. ఇక తగ్గిన ఛార్జీలు మే ఇరవై నాలుగవ తేదీ నుంచి అమల్లోకి రానున్నట్లు సంస్థ స్పష్టం చేసింది. కాగా ఇటీవల మెట్రో టికెట్ ధరల మీద ఇరవై శాతం పెంచాలని నిర్ణయం తీసుకుంది. దీంతో ప్రయాణికుల్లో తీవ్ర ఆగ్రహం, వ్యతిరేకత రావడంతో తర్వాత తాజాగా సంస్థ పది శాతం తగ్గింపు నిర్ణయం తీసుకుంది. రెండు కిలోమీటర్ల వరకు పన్నెండు రూపాయలుండగా పదకొండు రూపాయలు నిర్ణయించారు. ఇక నాలుగు కిలోమీటర్ల వరకు పద్దెనిమిది రూపాయలుండగా పదిహేడు రూపాయలుగా నిర్ణయించారు. ఆరు కిలోమీటర్ల వరకు ముప్పై రూపాయలుండగా ఇరవై ఎనిమిది రూపాయలుగా నిర్ణయించారు. తొమ్మిది కిలోమీటర్ల వరకు నలభై రూపాయలుండగా ముప్పై ఏడు రూపాయలుగా నిర్ణయించారు. పన్నెండు కిలోమీటర్ల వరకు యాభై రూపాయలుండగా నలభై ఏడు రూపాయలుగా నిర్ణయించారు. ఇక పదిహేను కిలోమీటర్ల వరకు యాభై ఐదు రూపాయలుండగా యాభై ఒక్క రూపాయలుగా నిర్ణయించారు. ఇక పద్దెనిమిది కిలోమీటర్ల వరకు అరవై రూపాయలుండగా యాభై ఆరు రూపాయలుగా నిర్ణయించారు. ఇరవై ఒక్క కిలోమీటర్ల వరకు ప్రస్తుత ఛార్జీ అరవై ఆరు రూపాయలుండగా అరవై ఒక్క రూపాయల వరకు నిర్ణయించారు. ఇరవై నాలుగు కిలోమీటర్ల వరకు డెబ్బై రూపాయలుండగా అరవై ఐదు రూపాయలుగా ధర నిర్ణయించారు. ఇరవై నాలుగు కిలోమీటర్ల తర్వాత ప్రయాణం చేసే వారికి టికెట్ ధర డెబ్బై ఐదు రూపాయలుండగా ఆరు రూపాయలు తగ్గించి అరవై తొమ్మిది రూపాయలుగా నిర్ణయించారు. జోన్ వారీగా ఫేర్ ఫిక్సేషన్ కమిటీ ఎఫ్ఎఫ్సి నిర్ణయించిన పెంపునకు సంబంధించి ప్రయాణికులకు పది శాతం డిస్కౌంట్ ఇస్తూ ఈ మేరకు ప్రకటన జారీ చేసింది. మే ఇరవై నాలుగు నుంచి పేపర్ క్యూఆర్ లేదా టోకెన్, డిజిటల్ టికెట్లు, స్మార్ట్ కార్డులు అన్ని చెల్లింపులకు వర్తిస్తాయి. ప్రయాణికులు స్మార్ట్ కార్డులు, డిజిటల్ ప్లాట్ఫామ్లను ఉపయోగించి స్మార్ట్గా ప్రయాణించాలని ప్రయాణికులకు మెట్రో సంస్థ విజ్ఞప్తి చేసింది. నగర వాసులకు సురక్షితమైన, విశ్వసనీయమైన, అందుబాటు స్థాయిలో ఛార్జీలతో మెట్రో సేవలను అందించాలన్న లక్ష్యంతో L and T metro rail Hyderabad limited ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా పేర్కొంది. ఇతర వివరాలు అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చని తెలిపింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.